Krishna, six T V, Warangal.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండలు భగ్గుమంటున్నాయి. ఉదయం నుండి ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో ప్రజలు బయటకు రావడానికి భయపడుతున్నారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
విపరీతంగా కొడుతున్నాయని చెప్పవచ్చు. ఉష్ణోగ్రత అమాంతం పెరగడ పెరగడంతో ఆరెంజ్ జోన్గా ప్రకటించినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్ళొద్దని ప్రజలను కోరుతున్నారు. చిన్నపిల్లలను సైతం ఆడుకోవడానికి ఇంటి బయటకు పంపించకూడదని, అదేవిధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఎండల ఎండల వల్ల ఉపశమనం చెందడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా డాక్టర్లు సైతం పిల్లలను పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఈదురుగాలులు వడగాలుపులు ఎక్కువగా వస్తున్నాయని తెలియజేశారు. అదేవిధంగా శీతల పానీయాలు తీసుకుంటే బాగుంటుందని ప్రజలు బయటకు రావడానికి జంకుతున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే కుంటలు, చెరువులు, వాగులు నీరు లేకపోవడం వల్ల పంట పొలాలు కూడా నష్టం జరుగుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అయితే కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా చూసుకున్నట్టయితే రామగుండం ఏరియాలో ఎక్కువ శాతం ఉష్ణోగ్రత నమోదైనట్లుగా తెలుస్తున్నది. అదేవిధంగా అత్యధికంగా ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తారు. కెమెరామ్యాన్ శ్రావంత్తో Praveen Kumar, six T V, Karimnagar.